గత సంవత్సరం చివరి క్వార్టరులో భారత స్టాక్ మార్కెట్లో అలజడి మొదలైంది. సెప్టెంబర్ ఇరవై ఆరున సెన్సెక్స్ ఎనభై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు పాయింట్లకు చేరుకుంది. ఇప్పుడు అది డెబ్బై ఐదు వేల మూడు వందల అరవై ఆరుకు పడిపోయింది. కొత్త సంవత్సరంలో దలాల్ స్ట్రీట్ ఒడిదుడుకులకు లోనవుతోంది. విదేశీ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్లు షేర్లు విక్రయించడంతో పతనమవుతోంది. జనవరిలో ఇప్పటి వరకు ఎఫ్పిఐలు అరవై తొమ్మిది వేల కోట్ల విలువైన షేర్లను విక్రయించగా, దేశీయ సంస్థాగత ఇన్వెస్టర్లు అదే సమయంలో అరవై ఏడు వేల కోట్ల విలువైన షేర్లను కొనుగోలు చేయడం ద్వారా మార్కెట్కు మద్దతుగా నిలిచారు. మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నప్పటికీ చిన్న, మధ్య తరహా స్టాకులు భారీగా పతనమయ్యాయి. మార్కెట్ ప్రస్తుతం రెండు ముఖ్యమైన సంఘటనలపై దృష్టి సారిస్తోంది. మొదటిది జనవరి ఇరవై తొమ్మిదిన జరిగే America central bank Federal Reserve సమావేశంలో వడ్డీ రేట్లకు సంబంధించి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు. రెండోది ఫిబ్రవరి ఒకటిన భారత పార్లమెంట్లో సమర్పించే కేంద్ర బడ్జెట్. అమెరికాలోని ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లను పెంచితే ప్రపంచవ్యాప్తంగా మార్కెట్లకు సమస్యలు పెరగడం ఖాయం. విదేశీ పెట్టుబడిదారులు భారత్లో సహా పలు అభివృద్ధి చెందుతున్న మార్కెట్లకు దూరంగా ఉన్నారు. ఈ పరిస్థితిలో ఇన్వెస్టర్లు అధిక సురక్షితమైన రాబడి కోసం అమెరికాను ఎంచుకోవడంలో ఆలస్యం చేయరు. దేశంలో గత కొద్ది కాలంగా ఆర్థిక పరిస్థితులు మారాయి. ప్రైవేటు ఏజెన్సీలే కాదు, భారత ప్రభుత్వం, రిజర్వ్ బ్యాంకు కూడా జీడిపి వృద్ధి అంచనాలను తగ్గించాయి. ఆహార ద్రవ్యోల్బణం రేటు చాలా ఎక్కువగా ఉంది. త్రైమాసిక కంపెనీల ఫలితాలు కూడా చాలా నిరాశాజనకంగా ఉన్నాయి. ఫ్యూచర్స్ మార్కెట్ కు సంబంధించి సెబీ కొత్త మార్గదర్శకాలు కూడా మార్కెట్లో ప్రతికూల సెంటిమెంట్ కు కారణమవుతున్నాయి అంటున్నారు. రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో కోటి మందికి పైగా వ్యాపారులు ఎస్ఎన్ఓలో నష్టాలను చవిచూశారని ఇటీవల సెబీ నివేదిక విడుదల చేసింది. ఒక్కో వ్యాపారికి నష్టం గురించి మాట్లాడినట్లయితే అది సగటున రెండు లక్షలు. గత సంవత్సరం స్టాక్ మార్కెట్లో రిటైల్ ఇన్వెస్టర్లు తమ పెట్టుబడిని పెంచారు. సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ ద్వారా మార్కెట్లోకి చాలా డబ్బు వచ్చింది. షేర్ ధరలు చాలా పెరిగాయి. అయితే ఈ పతనం కారణంగా రిటైల్ ఇన్వెస్టర్లు భయాందోళనకు గురవుతున్నారా లేదా మార్కెట్ నుంచి వైదొలుగుతారా?